అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రపంచం మొత్తం కూడా ఆయన జ్ఞానాన్ని గుర్తించి ప్రపంచ మొత్తం ఈరోజు విజ్ఞాన దినోత్సవాన్ని ప్రకటించింది. ప్రపంచంలో ఉన్నటువంటి వారందరికీ ప్రపంచ విజ్ఞాన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళితుల కోసం, అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కోసం ఎంతో కష్టపడి రాజ్యాంగాన్ని అందించారు. ఆ రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కళ్ళు స్వేచ్ఛగా హాయిగా బ్రతకాలి, ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి రావాలి, రాజకీయ భాగస్వామ్యం కావాలని అందరికీ సమానమైనటువంటి హక్కులు రాజ్యాంగంలో కల్పించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులందరూ కూడా ఎంతో కొంత దళితులకి మేలు చేసుకుంటా వెళ్ళేరే తప్ప దళితులకి అన్యాయం చేయటం ఎక్కడా కూడా లేదు. పాలకులు ముఖ్యంగా ఎక్కడైనా ఒకటి అరా సంఘటనల గురించి నేను మాట్లాడతలేదు. ఎవరైతే దళితులు గతంలో అణిచివేతకు గురయ్యారో వాళ్ళు అణిచివేత నుంచి పైకి తీసుకురావటం, ఆర్థికంగా వెనుకబాటుతనానికి గురయ్యారో వాళ్ళని ఆర్థిక వెనుకబాటుతనం నుంచి ముందుకు తీసుకురావటం, రాజకీయంగా అంబేద్కర్ గారు కల్పించినటువంటి రిజర్వేషన్లు ఏమైతే ఉన్నాయో వాటిని సక్రమంగా అమలు చేసి రాజకీయంగా కూడా వాళ్ళని ముందుకు తీసుకురావటం, ప్రతి ఒక్కరు కూడా ఇదే పని చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ పాలకులందరికీ భిన్నమైనటువంటి వాడినని, దళితులకి ఇంకా మేలు చేస్తానని, దళితులకి నాకు బంధుత్వం ఉందని చెప్పేసి గత 2019 ఎన్నికల్లో నమ్మబలికి బంధుత్వాన్ని అంటగట్టి లేనిపోయినటువంటి బంధుత్వంతో ఓట్లు మొత్తం కూడా కొల్లగొట్టినటువంటి పరిస్థితి. దళితుల్లో ఎక్కువ భాగం వాళ్ళు క్రిస్టియన్లుగా ఉండా, హిందువులుగా ఉండా, టెక్నికల్గా అందరూ కూడా బైబుల్ని నమ్ముతారనే ఉద్దేశంతో వాళ్ళ తల్లిగారు బైబుల్ని అడ్డం పెట్టుకొని నా బాబు మీ బాబు లాంటి వాడు, ఆ ప్రభు కాపాడతాడని చెప్పేసి అబద్ధాలు చెప్పి అందరు ఓట్లు కూడా కొల్లగొట్టినటువంటి పరిస్థితి. సరే, అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు గత పాలకులై ఏదైతే చేశారో, తెలుగుదేశం గవర్నమెంట్ ఏమైతే చేసిందో, లేకపోతే అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే చేసిందో, కనీసం వాటినైనా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే దళితులకి సంబంధించినటువంటి పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నింటిని కూడా తీసివేశాడు. రాజ్యాంగం ప్రకారం దళితులు అనేటువంటి వాళ్ళు వెనకబడి ఉంటారు కాబట్టి దళిత గిరిజనులు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కల్పించాలని రాజ్యాంగం చెప్తా ఉంది. కానీ ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి అవకాశాలనే తీసి పక్కన పడేశారు. ఇప్పుడే మా బీజేపీ నాయకులు విల్సన్ గారు చెప్పారు, అనేకమైనటువంటి పథకాలు, దాదాపు 27 పథకాలు గత తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేస్తే ఆ 27 పథకాలు పూర్తిగా తీసేశారు.
ఏమేం తీసేశారు దాంట్లో? ఆర్థికంగా వాళ్ళు బలవంతులు అవటం కోసం, వాళ్ళు స్థిరమైనటువంటి ఆదాయం సంపాదించుకోవటం కోసం, వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా ఎదిగి వాళ్ళ పిల్లల్ని చదివించుకొని గొప్పగా ఉద్యోగాల్లో స్థిరంగా నిలబడటం కోసం పెట్టినటువంటి భూమి కొనుగోలు పథకం దాదాపు 20 లక్షల దాకా ఇచ్చేవాళ్ళు. భూమి లేకపోవటం వల్లే దళితులు మొత్తం కూడా వెనకబడ్డారని గుర్తించి తెలుగుదేశం ప్రభుత్వం భూమి కొనుగోలు పథకాన్ని తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరికి ఒక ఎకరం మాగాడి భూమి, మెట్ట భూమి అయితే 2 ఎకరాలు అక్కడ ఉన్నటువంటి రేటును బట్టి కొనిస్తే దానిలో సాగు చేసుకొని వాళ్ళు బ్రతుకుతారు. భూమి కొనుగోలు పథకం తీసేశారు. ఎన్ఎస్ఎఫ్డిసి కింద చెప్పారు, కార్లు, ఇన్నోవాలు, లారీలు, ట్రాక్టర్లు, ఆటోలు, అనేకమైనటువంటి వాహనాలు వాళ్ళు జీవనం బాగా కొనసాగించడం కోసం ఇచ్చేవాళ్ళు. ఆ పథకాలు మొత్తం కూడా తీసేశారు ఎన్ఎస్ఎఫ్డిసి. ఎన్ఎస్ఎఫ్ కేఎఫ్డిసి అది తీసేసినటువంటి పరిస్థితి ఉంది. అంబేద్కర్ స్టడీ సర్కిల్, ఎవరైతే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళందరూ కూడా కోచింగులు, ఐఏఎస్ కోచింగ్ తీసుకోవటానికి, ఐపీఎస్ కోచింగ్ తీసుకోవటానికి, గ్రూప్స్కు సంబంధించినటువంటి కోచింగ్లు తీసుకోవటానికి డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి చదువుకుంటారు. కానీ దళితులు చదువుకోవాలనుకుంటే వాళ్ళకి కోచింగ్ సెంటర్ లేవు, డబ్బులు పెట్టలేరు. అందుకని study circle, Ambedkar study circles ఉన్నాయి, వాటిని మొత్తాన్ని కూడా ఎత్తేసినటువంటి పరిస్థితి ఉంది. బాగా చదువుకొని విదేశాల్లో కూడా స్థిరపడాలనుకునేటువంటి వాళ్ళ కోసం అంబేద్కర్ విదేశీ విద్యను పెట్టాం. ఆ విదేశీ విద్య కింద 15 లక్షల రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ఇచ్చేవాళ్ళు. అలాంటిది అంబేద్కర్ విదేశీ విద్యను మొత్తాన్ని ఎత్తేసి చివరి మొన్న ఒక సంవత్సరం ముందు అంబేద్కర్ కంటే నేను చాలా గొప్పవాడిని, ప్రపంచం ఏదో గుడ్డిగా ఆయన గుర్తించి విజ్ఞానవంతుడని చెప్పేసి విజ్ఞాన దినోత్సవాన్ని ప్రకటించిందేమో కానీ వీళ్ళందరికంటే నేను చాలా బ్రహ్మాండమైనటువంటి విజ్ఞానవంతుణ్ణి, నేరాలు చేయటంలో, వ్యూహాలు చేయటంలో అని అంబేద్కర్ గారి పేరు తీసి పడేసి జగన్ విదేశీ విద్యని మొన్న ప్రకటించుకుంది. కనీసం 20-30 మందిని కూడా పంపనటువంటి పరిస్థితి. వీటినన్నిటిని కూడా తీసేసి నువ్వు మా బిడ్డ మా బిడ్డ అని చెబుతా ఉంటే ఎవడికి పుట్టినట్టు? నువ్వు మా బిడ్డవు ఎట్లా అవుతావు? మా బిడ్డవైతే నువ్వు నీ బిడ్డని అవినాష్ రెడ్డి హత్య చేశాడు, నీ బిడ్డ కాబట్టి, నీ తమ్ముడు కాబట్టి కాపాడుకుంటా ఉన్నావు. నీ బిడ్డ కాబట్టి విజయసాయి రెడ్డి కోట్లు కొల్లగొడతా ఉన్నావు, కాపాడుకుంటా ఉన్నావు. నీ బిడ్డ కాబట్టి వాడు న్యూడ్ వీడియో పెడితే వాడిని కాపాడుకున్నావు. నీ బిడ్డ కాబట్టి విజయసాయి రెడ్డిని కాపాడుకుంటా ఉన్నావు. మేము దళితులు మీ బిడ్డలమైతే 27 పథకాలు నేను చెప్పిని, వైసీపీ వారికి ఎవరికన్నా దమ్ముంటే రేపొద్దున ఈ పథకాలు తీసేయలేదని చెప్పి చెప్పమానండి.
మా బిడ్డవైతే ఈ పథకాలు ఎందుకు తీసేస్తావు? నెంబర్ 1. నెంబర్ 2, దాదాపు సప్లాన్ నిధులు రాజ్యాంగం ప్రకారం వస్తాయి. ఒక బడ్జెట్ ఉంటే ఆ బడ్జెట్లో 15% సబ్ బడ్జెట్ సప్లాన్ ద్వారా కేటాయించి ప్రత్యేకంగా దళిత వాడల్లో, గిరిజన వాడల్లో వాటికి సంబంధించినటువంటి రోడ్లు వేయటం, కమ్యూనిటీ హాల్స్ కట్టించడం, లేకపోతే ఏదైనా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేయించడం, ఇవన్నీ కూడా ఉంటాయి. 35,000 కోట్లు సప్లాన్ నిధులు మొత్తం తీసి పడేసావు, తినేసావు. ఎవరికి ఇచ్చావు? ఈ మాకు వచ్చేటువంటి సహజంగా వచ్చేటువంటి నిధులు కాకుండా సప్లాన్ నిధులు సపరేట్గా రావాలి. కానీ నువ్వేం చేసావు? సప్లాన్ నిధులు ఎత్తేసి ఈ సప్లాన్ నిధుల్ని అమ్మఒడి కేటాయించి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, బీసీల్లో ఉన్నటువంటి వాళ్ళకి, మిగతా వాళ్ళకి మొత్తానికి అమ్మఒడిస్తావు. నువ్వు మా బిడ్డవా? 35ని 40 చేయి, సప్లాన్ నిధులు 40,000 కోట్లు చేయి, 50,000 కోట్లు చేయి, ఇంకా డెవలప్ చేయి, ఇంకా రోడ్లే. లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండి ఆయన అనేకమైనటువంటి గ్రామీణాభివృద్ధి చేస్తే వాటికి దిక్కులేదు. రోడ్లు వేస్తే పక్కన డ్రైన్లు కట్టించలేకపోయావు. స్త్రీలకు సంబంధించినటువంటి భవనాలు కట్టిస్తే వాటికి కనీసం ఇప్పటివరకు మెయింటెనెన్స్ లేదు. మేము అనేకమైనటువంటి స్కూళ్ళు కట్టించాము, స్కూళ్ళకు సంబంధించినటువంటి గోడలు కట్టిస్తే నువ్వు వాటికి రంగులు వేసుకున్నావు. మా నిధులు తీసేసి మాకెట్లా బిడ్డ అవుతామని చెప్తాం. ఇది మేము అడుగుతా ఉన్నాం. రెండోది ముఖ్యమైనటువంటి విషయం, దళితులకి ఆత్మగౌరవం ముఖ్యం. ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆత్మగౌరవాన్ని కాపాడిని. ఆత్మగౌరవాన్ని ఎవడైనా దెబ్బతీస్తే, కులం పేరుతో తిలితే, కులం పేరుతోటి డైరెక్ట్గా కాకపోయినా వాడిని అవమానకరంగా చూస్తే, అవమానకరంగా చూస్తూ ఆ కసువో లేకపోతే ఉమ్మో గనక వేస్తే ఆ చూపుల్లో అవమానం కనబడ్డా కానీ కేసు కట్టొచ్చు, అట్రాసిటీ. అలాంటి అట్రాసిటీ చట్టాన్ని నిర్వీర్యం చేసావు. దళితుల మీద అట్రాసిటీ కేసులు పెట్టావు. ఇక్కడ అమరావతి రాజధానిగా గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అట్లాగే మోడీ గారు అందరు కలిసి నిర్ణయించి అమరావతిని రాజధానిగా ప్రకటిస్తే, దళితులకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో రాజధాని ఈ దేశంలో ఎక్కడా లేదు, వీళ్ళున్న చోట రాజధాని ఎందుకు ఉండాలని దానికి ఒక లింకు పెట్టి మూడు రాజధానులు అని చెప్పి మాట్లాడతావు. రాజ్యాంగ విచ్ఛిన్నానికి పాల్పడ్డటువంటి వాడు ఈ దేశంలో ఎవడు లేడు. ఏ ముఖ్యమంత్రి అంత సాహసం చేయట్లేదు. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు కూడా అంబేద్కర్ గారికి దండం పెట్టి కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఉన్నారు. ఈరోజు కేంద్రానికి సంబంధించినటువంటి బీజేపీ మేనిఫెస్టో విడుదల చేసింది. అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మేము విడుదల చేస్తే అది గౌరవం అని చెప్పేసి ప్రకటించి చేసింది. నువ్వేం చేస్తావు? భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే 29 రాష్ట్రాల్లో ఒక్కొక్క రాజధాని ఉంటే, దేశానికి కూడా ఒక రాజధాని ఉంటే, ఇక్కడ మాత్రం మూడు రాజధానులని కపట ప్రేమ చూయించి రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజధాని లేకుండా దళితుల నియోజకవర్గంలో ఉందని చెప్పేసి విచ్ఛిన్నం చేస్తావు. దానికోసం ఇక్కడే రాజధాని ఉండాలని పోరాడినటువంటి రైతులకి బేడీలేసి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతావు.
దళిత నాయకుల మీద, దళిత ఉద్యమకారుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడతావు. ఇంతకంటే ఇంకా అవమానం, ఇంకా ఘోరం ఏంటంటే భారతదేశంలో స్వాతంత్రానికి ముందు 5000 సంవత్సరాల క్రితం ఎవడైనా దళితుడు ప్రశ్నిస్తే నోలల్లో మూత్రం పోసేవాళ్ళు, మలం పోసేటువంటి వాళ్ళు, కాళ్ళు చేతులు కట్టేసేవాళ్ళు, విద్యను అడిగితే దారుణంగా హింసలు పెట్టేవాళ్ళు. భారతదేశంలో ఎప్పుడు ఇది స్వాతంత్రానికి ముందు దాదాపు 4-5 వేల సంవత్సరాలు జరిగింది. కానీ రాజ్యాంగం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళను కూడా గౌరవించాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా సమానంగా చూడాలి. కానీ ఇదంతా కూడా దేశం మొత్తం కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటే గౌరవించడం కానీ, వాళ్ళకు విలువ ఇవ్వటం కానీ, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడటం కానీ జరుగుతూ ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనే సైకో వచ్చిన తర్వాత నోలల్లో మూత్రం పోయటం ప్రారంభమైంది. ఇక్కడ కంచికచర్లలో శ్యామ్ కుమార్ అనే అతని మీద వైసీపీకి సంబంధించినటువంటి నాయకుడు కొట్టుకుంటా తీసుకొచ్చి మంగళగిరి దాకా తీసుకొచ్చి నడి రోడ్డు మీద అతని నోట్లో మూత్రం పోసి అవమానిస్తూ ఉంటాడు. మూత్రం పోసే సంస్కృతి ఎప్పుడని 5000 సంవత్సరాల క్రితం ఉంది. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత అవమానించడం అనేది చాలా నేరం, అంటరానితనం నేరం అని ప్రతి పుస్తకం మీద ఉంటుంది. అంటరానితనం చేస్తూ అవమానిస్తూ నోల్లో మూత్రం పోస్తావు. ఒంగోలులో గిరిజన యువకుడు అతను శ్రీనివాస్ అనే అతని మీద అతను తీసుకొచ్చి కొట్టి వాళ్ళకు వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా కొట్టి వీడియో తీస్తూ అతని మంచినీళ్ళు దాహం అవుతా ఉందంటే వాడి నోట్లో మలం మూత్రం పోస్తావు. వైసీపీకి సంబంధించినటువంటి నాయకులే సొంత హోంమంత్రి నియోజకవర్గం కొవ్వూరులో మహేంద్ర అనే కుర్రోడిని అత్యంత దారుణంగా కొట్టి చంపినటువంటి పరిస్థితి. నంద్యాలలో మందా విజయ్ కుమార్ అనే అతను లాయరు, అతను భూమిని వైసీపీ వాళ్ళు లాగేసుకుంటే కేసు పెడితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నువ్వు వెళ్ళి కేసు పెడతావని చెప్పేసి నడి రోడ్డు మీద చెప్పులతో కొడుతూ ఊరేగించినటువంటి పరిస్థితి. ఎక్కడుంది ఈ సంస్కృతి? 70 ఏళ్ల క్రితం 70 నుంచి 5000 సంవత్సరాల దాకా వెనక్కి వైపు నడిచింది తిరోగమన పద్ధతిలో. కానీ దళితులు పురోగమనంలో ఉండాల్సినటువంటి దళితులు, వాళ్ళకి ప్రత్యేకమైన అవకాశాలు కల్పించాల్సినటువంటి ప్రభుత్వాలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్ని హత్యలు, అత్యాచారాలు. తాడేపల్లి ప్యాలెస్కు దగ్గరలోనే ఒక అమ్మాయిని, దళిత అమ్మాయిని 5-6 కలిసి అత్యంత దారుణంగా రేప్ చేసినటువంటి పరిస్థితి. కంతేరులో ఒక ఎంకాయమ్మ అనే దళిత మహిళల్ని అత్యంత దారుణంగా రెడ్డి అక్కడ ఒకడు ఉంటాడు, హరికృష్ణ రెడ్డి, నేను పెద్ద మగోడిని అని చెప్పేసి బట్టలపు తీసుకొని ఎక్కడికి వెళ్తే అందరు కలిసి తరుముకున్నారు. వాడు వైసీపీ నాయకులందరూ ప్రతిరోజు దాదాపు 5000 మంది దళితుల మీద కేసులు పెట్టారు. ఈ 5 సంవత్సరాల్లో సంవత్సరానికి 1000 మంది చొప్పున 5000 మంది మీద దళితుల మీద కేసులు పెట్టారు. మొత్తం వైసీపీ రౌడీలే, వైసీపీ గుండాలే. మాస్క్ అడిగినందుకు సుధాకర్ని, అదొకటే ఎక్కువ పబ్లిసిటీ అయ్యి ఉండొచ్చు, కానీ 5000 మంది మీద కేసులు పెట్టారు.
ఇసుక అక్రమంగా తీసుకెళ్తున్నాం అన్నందుకు వరప్రసాద్ని గుండు కొట్టారు. గుండు కొట్టే పద్ధతి ఎప్పుడుందండి? ఎప్పుడో పురాతన కాలంలో ఉంది గుండు కొట్టే పద్ధతి. నువ్వు గుండు కొట్టేస్తావు. ఓం ప్రకాష్ని అత్యంత దారుణంగా చంపేసినటువంటి పరిస్థితి. ఇట్లాగా చెప్పుకుంటా పోతే 189 మందిని చంపేసి 5,000 మంది మీద కేసులు పెట్టినటువంటి పరిస్థితి. నేను రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంకా 100 నాటకాలతో వస్తాడు. ఇతను నేర వ్యూహ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి, నేరాలు చేసేటువంటి వ్యక్తి. నిన్న చూశారు, మొత్తం రాయి తగిలింది, ఇక్కడ రాయి తగిలింది, రాయి రాకుండా రాయి తగిలింది. ఒకవేళ రాయి వచ్చిందనుకో, ఆ రాయి ఇక్కడ తగిలితే పెద్ద గాయం అవ్వాలి. ఈ రాయి ఇక్కడ తగిలి ఆ పక్కనే ఉన్న వెల్లంపల్లి శ్రీనివాసుకు తగిలిందంట, సినిమాలో తగిలినట్టు. ఒక రాయి ఎడగొడితే ఇటు తగిలి ఇంకొక మనిషి తగిలి ఇంకొక మనిషి తగిలి పడతారా? ఎంత విచిత్రమైన అమ్మ మీ నాటకాలు. ఒక రాయి ఇక్కడ తగిలి ఇంకొక అదే రాయి వెళ్ళి వెల్లంపల్లి శ్రీనివాసుకు తగిలిందంట, ఇద్దరికి గాయాలైనవి అంట. వీరిని రక్షించాలని ప్రభువా అని చెప్పి ప్రార్థనలు చేపిస్తున్నారు. మా ప్రభువుని అడ్డం పెట్టుకుంటావు, మా దళితులను అడ్డం పెట్టుకుంటావు, ఈ రాజకీయాలు చేస్తూ ఉంటావు. ఓకే, 2 రాళ్ళు వేసారు అనుకో వెల్లంపల్లికి నీకు, ఈ 2 రాళ్ళే మీ ఇద్దరికే కరెక్ట్గా షూట్ చేసేటట్టు వేసారా? మీ పక్కనున్న సెక్యూరిటీ అంతా ఎందుకు ఏమైంది? చెప్పేదానికన్నా అర్థాలు ఉండాలి కదా. ఆడు ఆపరేషన్ దుర్యోధనలో కనుక ఇక్కడ బొడువు గుండెకి తగలకూడదు, ఇక్కడ బొడువు కిడ్నీకి తగలకూడదు, ఇక్కడ బొడువు లివర్కి తగలకూడదు, హాయిగా ఒక్కొక్క పోటుకి 10,000 ఓట్లు రావాలన్నట్టు నీకు కత్తి ఇక్కడేమో కోడి కత్తితో పొడిపించుకోవటం, ఇక్కడేమో రాయితో కొట్టించుకోవటం. ఎవడు చేస్తాడు? ప్రభుత్వం నీది, నీ పోలీసులు, నీ దగ్గర ప్రైవేట్ సైన్యం ఉంది. ఏం మాట్లాడారు గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు వేసినప్పుడు? చాలామంది చాలా ఉన్నాయి, సబ్జెక్ట్ అది కాదు కాబట్టి నేను మాట్లాడతలేదు. కానీ నేనేం చెప్తానంటే దళితులు మొత్తం కూడా ఆలోచించండి. నేను మీకే పుట్టానని కూడా చెబుతాడు. మీ ఇంటికి వచ్చినప్పుడు మా నాన్న సుబ్బయ్య అనే చెబుతాడు, మీ ఇంటికి వచ్చినప్పుడు మా నాన్న వెంకటేశ్వర్లు అని చెబుతాడు, మీ ఇంటికి వచ్చినప్పుడు మా నాన్న ఇంకొకళ్ళని చెబుతాడు, మనకు పుట్టినట్టే చెబుతాడు. మీరు నమ్మొద్దు. ఒకసారి నమ్మి మోసపోయాం. ఒకసారి నమ్మి మోసపోస్తే మన హక్కులు పోయినాయి, మన ఆర్థికంగా మనల్ని మొత్తాన్ని నాశనం చేశారు, మన మీద పురాతన కాలంలో జరిగినటువంటి అవమానకరమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దళితులందరూ అప్రమత్తంగా ఉండండి. ఈ ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో కూటమి అభ్యర్థులకు మాత్రమే ఓట్లేయండి, కూటమి అభ్యర్థులు మాత్రమే గెలిపించండి. అప్పుడు మాత్రమే రాజ్యాంగ పరంగా రావాల్సినటువంటి హక్కులు వస్తాయి, మనకి ఆత్మగౌరవం వస్తుంది, మనకి అభివృద్ధి జరుగుతుంది, రాజకీయంగా కూడా విలువ ఉంటుందని ఈ సందర్భంగా దళిత ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను.